ప్రేమ మరియు సంబంధాలు జాతీయత, మతం లేదా భాషతో పరిమితం కావు. భారతీయ పురుషులు వారి ప్రత్యేకతతో, సాంస్కృతిక విలువలతో మరియు ప్రేమగా జీవించే తత్వంతో ప్రపంచవ్యాప్తంగా మహిళల మన్ననలలో పొందుతున్నారు. ఇవన్నీ గ్లోబల్ కల్చరల్ ఎక్స్చేంజ్లో భాగం మరియు ఇది ప్రేమకు గల విస్తృతమైన రూపాలను చూపుతుంది. ప్రపంచం నేడు సాంకేతికత, సోషల్ మీడియా, అంతర్జాతీయ వలసల ద్వారా ఎంతో చిన్నదిగా మారింది. ఒక దేశానికి చెందిన వారు మరొక దేశంలో సంబంధాలు ఏర్పరచుకోవడం, పెళ్లి చేసుకోవడం, కలిసికట్టుగా జీవించడం అనేది ఇప్పుడు సాధారణమే. ఈ పరిణామంలో భారతీయ పురుషులు చాలా దేశాలలో ప్రత్యేక గుర్తింపు పొందుతున్నారు. వారిలోని ఉన్న సాంప్రదాయ విలువలు, కుటుంబ నిబద్ధత, చదువు, సంస్కారం మరియు ప్రేమను వ్యక్తపరిచే తీరు, ఇవన్నీ ప్రపంచంలోని అనేక దేశాల మహిళలకు ఆకర్షణగా మారాయి. ఇప్పుడు చూద్దాం భారతీయ పురుషులంటే ఏ ఏ దేశాలకు, ఏ దేశ మహిళలకు చాలా ఇష్టపడతారో, చాలా ఆకర్షణీయంగా మారుతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇందులో మొదటగా చూసుకున్నట్టయితే బ్రెజిల్. బ్రెజిల్లో భారతీయ పురుషులు విలక్షణత కారణంగా ఎక్కువగా గుర్తింపు పొందుతున్నారు. బ్రెజిలియన్ మహిళలు ఉదారంగా భావోద్వేగాలను బాహ్యంగా చూపే స్వభావం కలవారు. భారతీయ పురుషుల మృదుత్వం, భావోద్వేగ పరంగా బలమైన అనుబంధాలు ఏర్పరిచే తీరు వీరికి చాలా ఇష్టం. ఆకర్షించే లక్షణాలు చూసుకున్నట్టయితే ఎగ్జాటిక్ వ్యక్తిత్వం, బలమైన భావోద్వేగ సంపర్కం, సాంప్రదాయాలు మరియు వైవిధ్యం. అందువలన బ్రెజిల్ మహిళలు మన భారతీయులని చాలా వరకు ఇష్టపడతారు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే సెకండ్ నెంబర్లో ఫిలిప్పీన్స్. ఫిలిప్పీన్స్లోని మహిళలు కుటుంబాన్ని చాలా ప్రాముఖ్యంగా భావిస్తారు. భారతీయులు కూడా ఇదే విధంగా కుటుంబం పట్ల నిబద్ధంగా ఉండడం వల్ల ఇద్దరి మధ్య సంబంధాలు సులభంగా ఏర్పడతాయి. డేటింగ్ యాప్స్, యూట్యూబ్ వ్లాగ్స్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా చాలామంది ఫిలిప్పీన్స్లో మహిళలు భారతీయ పురుషులతో పరిచయాలు ఏర్పరుస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఫిలిప్పీన్స్ అమ్మాయిలు భారతీయ పురుషులను ఇష్టపడడానికి కారణం వారిలో ఉండే విధేయత, నిబద్ధత, జీవిత భాగస్వామిపై గౌరవం, సంస్కారం మరియు అనురాగం. అందుకనే ఫిలిప్పీన్స్ అమ్మాయిలంటే మన భారతీయ పురుషులను చాలా వరకు ఇష్టపడతారు. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే రష్యా. సోవియట్ కాలం నాటి నుంచి రష్యన్లు భారతీయ సినిమాలు, సంగీతం పట్ల ఆసక్తి చూపుతుంటారు. చాలామంది రష్యన్ మహిళలు భారతీయ తత్వశాస్త్రం, యోగా, ధ్యానం వంటి విషయాల పట్ల మక్కువ చూపుతారు. వారి దృష్టిలో భారతీయులు బుద్ధిమంతులు, మృదువైన వ్యక్తులు మరియు జీవితాన్ని విలువగా చూడగలవారు. అందుకనే రష్యన్ మహిళలకు భారతీయులంటే చాలా వరకు ఇష్టం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే మన భారతీయ పురుషులలో వీరు ఇష్టపడేటువంటి లక్షణాలు చూసుకున్నట్టయితే విజ్ఞానపరమైన సంభాషణలు, మానసిక మరియు ఆధ్యాత్మిక సాంప్రదాయాలు, ప్రేమను వ్యక్తపరిచే తీరు, అందువలన ఈ రష్యన్ మహిళలు మన భారతీయ పురుషులపై చాలా ఎక్కువగా ఇష్టపడతారు. తర్వాత భాగంలో చూసుకున్నట్టయితే Thailand. Thailand లో భారతీయుల పట్ల ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంది. Bollywood సినిమాలు, హిందూ దేవతలపై ఆసక్తి మరియు భారతీయ ఆహారం అక్కడ ప్రాచుర్యంలో ఉన్నాయి. అక్కడి మహిళలకు భారతీయ పురుషుల మృదుత్వం, సంస్కారం మరియు ప్రేమగా ప్రవర్తించే తత్వం అంటే చాలా వరకు ఈ Thailand వారు ఇష్టపడతారు. Thailand మహిళలు భారతీయ పురుషులను ఇష్టపడడానికి కారణం Bollywood ప్రభావం వల్ల ఏర్పడిన రొమాంటిక్ ఛాయ, కుటుంబం పట్ల బాధ్యత, మానసిక స్పర్శ మరియు అర్థవంతమైన సంభాషణ. తర్వాత చూసుకున్నట్టయితే యునైటెడ్ కింగ్డమ్. యునైటెడ్ కింగ్డమ్ అంటే అందరికీ చాలా సుపరిచితమైనటువంటి దేశం. యూకేలో భారతీయ జనాభా చాలా ఎక్కువ. బ్రిటిష్ మహిళలు ముఖ్యంగా లండన్, మాంచెస్టర్ వంటి ప్రగతిశీల నగరాలలో ఉండేవారు. ఇతర సంస్కృతుల పట్ల ఓపికతో, ఆసక్తితో ఉంటారు. భారతీయ పురుషులలో ఉండే గౌరవం, సాంప్రదాయం మరియు కుటుంబ సంబంధాల పట్ల నిబద్ధత వారికి ఆకర్షణంగా ఉంటుంది. అందువలన ఈ యూకేకి చెందినటువంటి మహిళలు మన భారతీయ పురుషులను చాలా వరకు ఇష్టపడడానికి కారణం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే బహుభాష సామర్థ్యం, అంటే English మరియు భారతీయ భాషలను కూడా మాట్లాడేటటువంటి స్వభావము మన భారతీయ పురుషులకు ఉంటుంది కాబట్టి అది కూడా చాలా వరకు వాళ్ళు ఇష్టపడతారు. తర్వాత గౌరవంతో ప్రవర్తించడం, సంస్కారవంతమైనటువంటి జీవనశైలి. అందువలన భారతీయ పట్ల ఈ విదేశీ యూకే మహిళలు చాలా ఇష్టపడతారు. తర్వాత స్థానంలో చూసుకున్నట్టయితే అమెరికా. అమెరికాలో భారతీయుల బలమైన వలస సముదాయం ఉంది. ముఖ్యంగా విద్యారంగం, IT, వైద్య రంగాలలో భారతీయులు అధికంగా ఉంటారు. అక్కడి మహిళలు చదువు, స్థిరత మరియు కెరీర్ పరంగా స్థిరంగా ఉన్న పురుషులను ఇష్టపడతారు. భారతీయ మగవారు ఈ లక్షణాలలో ఎక్కువగా ఉంటారు. ముఖ్యంగా ఆకర్షణీయమైనటువంటి అంశాలు చూసుకున్నట్టయితే భారతీయుల పురుషుల పట్ల శ్రమించేందుకు సిద్ధంగా ఉండడం, చదువుతో పాటు జ్ఞానం, విజ్ఞానం, కుటుంబానికి ఇచ్చే విలువలు మరియు Bollywood మరియు ఇండియన్ ఫుడ్ ద్వారా వచ్చినటువంటి సాంస్కృతిక ఇవన్నీ కలిపి కూడా అమెరికాకు చెందినటువంటి మహిళల మన మగవారిని చాలా వరకు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకైతే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి టాపిక్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.